యానంలో జరిగే 21వ యానం ప్రజా ఉత్సవాలు, 23వ ఫల పుష్ప ప్రదర్శన పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ పనులను అన్నింటినీ పరిశీలిస్తూ పూణే నుండి రప్పించిన మొక్కలను పరిశీలించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao. యానంలో జరిగే 21వ యానం ప్రజా ఉత్సవాలు, 23వ ఫల పుష్ప ప్రదర్శన పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయి. ఈ పనులను అన్నింటినీ పరిశీలిస్తూ పూణే నుండి రప్పించిన మొక్కలను పరిశీలించిన Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao.
లారీ చూపించు. స్టాక్ కూడా చూపించు.
దీనికన్నా ఇన్స్టాకి ఎక్కువ వెళ్తుంది మనది.
ఇది ఒక దగ్గర 4 నెలలు ఉంటుంది.
4 నెలల వరకు ఫ్లవర్స్
అలా ఉంటుంది. అలా మొత్తం 5 వెరైటీ పడుతుంది సార్.
కాదు, మనము దాన్ని డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
చూడండి ఎంత గ్రీనరీ అది, ఎంత నీట్గా ఉంది. ఆ పండగకి అది వచ్చిన వాళ్ళు ఆ బీచ్కి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వస్తున్నారు.
క్రౌడ్
నేను వాడుకుంటున్నారు,
முடிஞ்ச మటుకు ఇది కూడా మనం அதுக்கப்புறம் லாஸ்ட்ல லேடிஸ் வந்து பார்ட்னருக்காக வந்த லேடிஸ் கூட இருக்காரு.
వస్తున్నారు. ఆ టైం మీరు సరి చేస్తారు. అంటే మీ ఇబ్బందులు మీ
இந்த ட்ரிப் அது
మామూలుగా ఎంత ఉంటుంది వెయిట్ ఒక్కొక్కటి?
முடிச்சதுக்கப்புறம் 8th is shifted in Botanic Garden and ఇంట్లో మీరు నామినల్ ప్రైస్ సేల్ ఎంత వచ్చింది అన్నది మనకి ఏమన్నా ఆడిట్లో ఏమన్నా ఇది ఉంటుందా?